తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ ఆదేశాల మేరకు జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ, అసాంఘిక శక్తుల కార్యకలాపాలను అణచివేసేందుకుగాను జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో జోనల్ డీఎస్పీలు, సర్కిల్ ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్ల ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది, స్పెషల్ పార్టీ సిబ్బంది సంయుక్తంగా కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలోని అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని గుర్తించబడిన పరిసర ప్రాంతాల్లో అణువణువు క్షుణ్ణంగా సోదాలు చేసి నాటుసారా, అక్రమ మద్యం, మందుగుండు సామాగ్రి, అనుమానమున్న వ్యక్తులపై ఆరా తీయటం జరిగిందన్నారు. శాంతి భద్రతలకు భంగం కలిగించే అసాంఘిక శక్తులను ఉపేక్షించబోమని తెలిపారు. అటువంటి వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ముఖ్యంగా చట్ట వ్యతిరేక కార్యక్రమాలను అరికట్టాలంటే ప్రజల నుండి సహకారం ఎంతైనా అవసరమని, ఏదైనా సమాచారం ఉంటే దగ్గరలో ఉన్న పోలీస్ లేదా డయల్ డబల్ వన్ టూకి సమాచారం అందించాలని, సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయన్నారు. ముప్పై ఒకటి నెంబర్ రికార్డు లేని వాహనాలను సీజ్ చేసినట్లు తెలిపారు.